అయింది. కారు గుర్తు బంపర్ మెజార్టీగా గెలవబోతుంది. ప్రతి వాడ, ప్రతి ఇల్లు ఇవాళ ఖచ్చితంగా కాంగ్రెస్కు బుద్ధి చెప్పాలి, ఇవాళ కడియం శ్రీహరికి బుద్ధి చెప్పాలని చెప్పే నిర్ణయానికి వచ్చిండ్రు. కాంగ్రెస్ రైతులకు రైతు బంధు ఇవ్వలే, రైతు బీమా ఇవ్వట్లేదు, రైతు వడ్లకు 500 రూపాయలు ఇవ్వలే, నీళ్లు ఇవ్వలే, 24 గంటల కరెంట్ ఇవ్వలే. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ను ఓడిస్తామని చెప్పి రైతాంగం అంటున్నారు. 2500 రూపాయలు ఇస్తానని మహిళకి ఇవ్వలే, 2000 రూపాయలు పెంచుతానని పింఛన్దారులకు ఇవ్వలే, ఇవాళ తులం బంగారం పెడతానని కళ్యాణ లక్ష్మి చెక్కులే బౌన్స్ అవుతున్నాయి. కాబట్టి మహిళలందరూ ఆగ్రహంతో ఉన్నారు. ఇవాళ జాబ్ క్యాలెండర్ ఇవ్వలేదు, జాబు నోటిఫికేషన్లు ఇవ్వలేదు, 4000 నిరుద్యోగ భృతి ఇవ్వలేదు. అదేవిధంగా ఎవరికైతే మహిళలకు స్కూటీలు ఇస్తున్నారో ఇవ్వలేదు బాలికలకు. కాబట్టి విద్యార్థులు కానీ యువకులు కానీ వాళ్ళ ఆగ్రహంతో ఉన్నారు. ఈ ఆగ్రహంతో ఇవాళ కాంగ్రెస్ పార్టీ పుట్టి మునగబోతుంది. ఇక్కడ గెలిపించిన ఎమ్మెల్యేకు ఇవాళ శరాఘాతంగా ఈ యొక్క చావు దెబ్బ తగలబోతుంది. ఇలా అద్భుతమైన విజయం ఇవాళ ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ గెలవబోతుంది. వారు వన్ సైడ్, ప్రతి ఊర్లో, ప్రతి పల్లెలో, ప్రతి బూత్లో అద్భుతమైన మెజార్టీ వస్తుందని లేటెస్ట్ సర్వేలు అనేకం చెప్పినాయి. కాబట్టి ఇలా కడియం కుటుంబానికి రాజకీయ సమాధి లింగాల ఘన్పూర్, స్టేషన్ ఘన్పూర్ చేయబోతుంది. జై తెలంగాణ.